మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 630. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అభి కోపంగా లోపలికి ఎలా వెళ్ళాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. ధర్మేంద్ర ఆటో దిగి విరాజ్ కంపెనీకి చేరుకుంటాడు. అభి ఆలోచిస్తుండగా తనకి దూరం నుండి వస్తున్న ధర్మేంద్ర కనిపించగానే అభి పెదవులపైన చిరునవ్వు వస్తుంది. ఇప్పుడు మీరే నన్ను లోపలికి తీసుకువెళ్తారా మావయ్య అని మనసులో అనుకుంటూ ఉండగా ధర్మేంద్ర మెయిన్ గేట్ దగ్గరికి వెళ్ళబోతుండగా మావయ్య అని పిలుస్తాడు అభి. అభి పిలుపుకి ధర్మేంద్ర వెనక్కి తిరిగి చూడగానే అక్కడ అభిని చూసి కొంచెం షాక్ అవుతాడు. అభి ధర్మేంద్ర దగ్గరికి వచ్చి మీరేంటి మావయ్య ఇలా వచ్చారు అని అడుగుతుంటే, అది బాబు నేను సరే, నువ్వేంటి ఇక్కడ అని షాక్గా అభి వైపు చూస్తూ అడిగేసరికి, ఈరోజు విక్రమ్ సార్ ఇక్కడ కంపెనీ ఓపెనింగ్ ఉందని ఇన్విటేషన్ కార్డు ఇచ్చారు, అందుకే వచ్చాను. కానీ ఆ ఇన్విటేషన్ కార్డు ఇంట్లోనే మర్చిపోయాను మావయ్య, వీళ్ళేమో కార్డు లేకుండా లోపలికి రానివ్వరు అని అంటున్నారు, లోపలికి ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తున్నాను. సరే కానీ మీరేంటి ఇక్కడ అని అడగగానే, అది బాబు నిన్న మా అమ్మాయి ఇంకా అల్లుడు గారు ఇంటికొచ్చి అని మళ్ళీ తను ఏమన్నాడో గుర్తుకొచ్చి భయంగా అభివైపు చూస్తాడు. అప్పటికే ధర్మేంద్ర నోటి నుండి విరాజ్ని అల్లుడు అని పిలిచినందుకు తన చేతి పిడికిలి బిగుసుకోగా కోపాన్ని పైకి కనిపించనివ్వకుండా నార్మల్గా ఉండడానికి ప్రయత్నిస్తూ ఏంటి మావయ్య ఏదో అన్నారు అని అంటుంటే ధర్మేంద్ర కంగారుగా అదేమీ లేదు బాబు, నిన్న అమ్మాయి వచ్చింది, వాళ్ళ సార్ వాళ్ళు ఈరోజు కంపెనీ ఓపెన్ చేస్తున్నారు అని ఇన్విటేషన్ కార్డు ఇచ్చింది, అందుకే వచ్చాను అని చెప్పగానే, సరే మావయ్య నేను కార్డు మర్చిపోయాను కదా, మీరెలాగో కార్డు తీసుకొచ్చే ఉంటారు, ఇంకా వెళ్దామా లోపలికి అని అనగానే ధర్మేంద్ర తప్పని పరిస్థితుల్లో అభిని తీసుకుని మెయిన్ గేట్ దగ్గరికి వెళతాడు. సెక్యూరిటీ వాళ్ళు ధర్మేంద్రను ఆపగానే, బాబు వస్తారా, మా అమ్మాయి మీకు చెప్పే ఉంటుంది అని అనగానే ఇందాక విరాజ్ ధర్మేంద్ర వస్తాడు అని చెప్పడం గుర్తుకొచ్చి మీ పేరు అని అడుగుతారు సెక్యూరిటీ వాళ్ళు. నా పేరు ధర్మేంద్ర బాబు, ఇదిగో ఇన్విటేషన్ కార్డు కూడా ఇచ్చారు అని చెప్పి తన బ్యాగ్లో నుండి కార్డు తీసి చూపించగానే, సరే అయితే మీరు వెళ్ళండి అని అనగానే అభి ధర్మేంద్రతో లోపలికి వెళ్తుంటే, సార్ మీరెక్కడికి వెళ్తున్నారు అని అడగగానే, ఆ అబ్బాయి నాకు తెలిసిన అబ్బాయి, మా ఇద్దరికి కలిపే ఇన్విటేషన్ కార్డు ఇచ్చారు, మమ్మల్ని లోపలికి వెళ్ళనివ్వండి అని అనగానే, హలో అతను మా మావయ్య, ఇందాక ఇన్విటేషన్ కార్డు లేదని నన్ను లోపలికి వెళ్ళనివ్వలేదు కదా, ఇప్పుడు ఇన్విటేషన్ కార్డు ఉంది కదా, ఇంకా లోపలికి వెళ్ళనివ్వండి అని అభి సీరియస్గా చెప్పేసరికి సెక్యూరిటీ వాళ్ళు ఏమీ చేయలేక సరే అని అంటారు.
ఇంకా ధర్మేంద్ర అభి లోపలికి వెళ్ళగానే అభి ధర్మేంద్ర వైపు చూస్తూ, సరే మావయ్య, ఇంకా మీరు లోపలికి వెళ్ళండి, నేను చిన్న ఫోన్ మాట్లాడుకోవాలి, తర్వాత కలుస్తాను అని చెప్పగానే, బాబు ఈ ఫంక్షన్ అయిపోయిన తర్వాత నేను నీతో మాట్లాడాలి, లొకేషన్ పెడతాను అన్నావు కదా అని ధర్మేంద్ర అంటుంటే, ఆల్రెడీ మీ మొబైల్కి లొకేషన్ పంపించాను, ఈ ఫంక్షన్ అయిన తర్వాత మీరు ఆ లొకేషన్కి రండి, అప్పుడు మాట్లాడుకుందాం, నేను కూడా మీతో మాట్లాడాలి అని చెప్పగానే సరే అని చెప్పి ధర్మేంద్ర అక్కడి నుండి వసుధార దగ్గరికి వెళ్ళిపోతాడు. ధర్మేంద్ర వెళ్ళిపోయిన తర్వాత అభి మాస్క్ తీసుకుని తన ఫేస్కి పెట్టుకుంటాడు. ఇంకా టైము 10 అవుతుండగా విక్రమ్, వైష్ణవి, విరాజ్, వసుధార నలుగురు కూడా కంపెనీ ఓపెనింగ్కి రెడీ అవుతారు. వసుధార మరియు వైష్ణవి ఇద్దరి చేతుల మీదుగా కంపెనీ ఓపెనింగ్ అనేది అవుతుంది. తర్వాత నలుగురు లోపలికి అడుగు పెట్టగానే పైనుండి రోజ్ పెటల్స్ మరియు బెలూన్స్ అనేవి వాళ్ళ పైన ఒక్కసారిగా పడతాయి. అక్కడి నుండి అందరూ కూడా కంపెనీ లోపలికి అడుగు పెడతారు. అయితే విక్రమ్, విరాజ్ ఇద్దరు కూడా కంపెనీ ఓపెనింగ్ హడావిడిలో ఉండడం వలన తమకు దగ్గరలోనే ఉన్న అభిని ఎవరూ గమనించుకోరు. పైగా అభి మాస్క్ పెట్టుకోవడం వలన కొంతమంది విఐపీస్ మాస్క్ పెట్టుకుని రావడం వలన అంతగా అబ్జర్వ్ కూడా చేయరు. విరాజ్ని, వసుధారని అలా చూస్తున్న అభికి మాత్రం కళ్ళు కోపంతో ఎర్రబడక, ఇంకెంతసేపు నువ్వింత సంతోషంగా ఉంటావో నేను చూస్తాను, ఈరోజు నీ జీవితంలో మర్చిపోలేని రోజు చేస్తాను అని కోపంగా మనసులో అనుకుని అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతాడు. ధర్మేంద్రకి మాత్రం విరాజ్ వసుకిస్తున్న ఇంపార్టెన్స్కి కళ్ళల్లో నీళ్లు తిరగగానే మీ ఇద్దరు ఎప్పుడు కూడా ఇలాగే హ్యాపీగా ఉండాలి అని మనసులో అనుకుంటాడు. తర్వాత విరాజ్, విక్రమ్ ఇద్దరు కూడా తరుణ్తో, సంతోష్తో ఎంప్లాయీస్ అందరినీ కూడా మీటింగ్ హాల్కి తీసుకురమ్మని చెప్పగానే ఒక 15 నిమిషాల్లో అందరూ మీటింగ్ హాల్కి చేరుకుంటారు. ఇంకా విక్రమ్, విరాజ్ మరియు కొంతమంది విఐపీస్, అలాగే వైష్ణవి, వసుధార, చంద్రమోహన్ గారు ఇలా కొంతమంది స్టేజ్ పైన కూర్చునుంటారు. ఇంకా మొదటగా విరాజ్ తనని తాను ఇంట్రడ్యూస్ చేసుకుని కంపెనీ సీఈఓగా వైష్ణవి రుద్రప్రియ ఛార్జ్ తీసుకుంటుంది అని చెప్పగానే అందరూ ఒక్కసారిగా గట్టిగా క్లాప్స్ కొడతారు. విరాజ్ వసుధారని కంపెనీ చైర్మన్ అని అనౌన్స్ చేస్తానని ముందుగానే వసుధారతో చెప్తాడు. కానీ వసుధార అందుకు ఒప్పుకోదు. నేను ఎప్పుడు అనౌన్స్ చేయాలో చెప్తాను విజ్జు, ప్లీజ్ అప్పటి వరకు నేను ఈ కంపెనీలోనే ఎంప్లాయీగానే ఉంటాను. మీరు ఎలాగో ఈ కంపెనీ ఎండీగా ఛార్జ్ తీసుకుంటున్నారు కదా, నేను మీకు పిఏగా ఉంటాను అని చెప్పి విరాజ్ దగ్గర విరాజ్కి పిఏగా ఉండేటట్లు డాక్యుమెంట్స్ పైన సైన్ చేస్తుంది. వసు ఈ డాక్యుమెంట్తో విరాజ్ చేతిలో నీ పని అవుట్. అదంతా విరాజ్కి గుర్తుకు రాగానే వసుపై కోపం వస్తుంది. కానీ తమిద్దరికీ పెళ్ళైన తర్వాత వసు అప్పుడు కంపెనీ చైర్మన్గా అనౌన్స్ చేయమని అడుగుతుందని ఇంకా తను నార్మల్ అవుతాడు.
అందుకే వసుధార కంపెనీ చైర్మన్ అని అనౌన్స్ చేయకుండా ఓన్లీ వైష్ణవి గురించి మాత్రమే చెప్తాడు. తర్వాత విక్రమ్ ఇంకొంతమంది విఐపీస్ కంపెనీ గురించి మాట్లాడతారు. ఇంకా అక్కడి నుండి ఎంప్లాయీస్ అందరూ తమ తమ ప్లేస్కి వెళ్ళిపోగానే వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడానికి తరుణ్, సంతోష్, ప్రియా, నిత్య, తన్వి, వంశీ వీళ్ళందరినీ అపాయింట్ చేస్తాడు విక్రమ్. వసుధార విరాస్ వైపు చూసి తను కూడా ప్రియా వాళ్ళతో కలిసి వెళ్తాను అని అనగానే ఇంకా విరాస్ వసు వైపు చూసి సరేరా త్వరగా వచ్చేయని చెప్పగానే వసు చిన్నగా నవ్వి అక్కడి నుండి ప్రియా తన్విలతో వెళ్ళిపోతుంది. ధర్మేంద్ర విరాస్ దగ్గరికి వచ్చి విరాస్ బాబు అని పిలవగానే విరాస్ వెనక్కి తిరిగి ధర్మేంద్ర వైపు చూసి మీరెప్పుడొచ్చారు మావయ్య అని అనగానే నేను వచ్చి చాలాసేపు అయింది బాబు, నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది, ఇంకా నేను వెళ్తాను అని అంటుంటే అదేంటి అప్పుడే వెళ్ళిపోతున్నారు అని అడుగుతాడు విరాస్. చిన్న పనుంది బాబు, నీతో సాయంత్రం మాట్లాడతాను, ఒకసారి అమ్మాయిని తీసుకుని సాయంత్రం ఇంటికి రండి అని అనగానే తప్పకుండా వస్తామని చెప్తాడు విరాస్. ఇంకా ధర్మేంద్ర అక్కడి నుండి బయటకొచ్చి అభికి కాల్ చేయగానే నేను కూడా మీకోసమే వెయిట్ చేస్తున్నాను మావయ్య, మీకు లొకేషన్ పెట్టాను కదా అక్కడికి రండి అని చెప్పగానే సరే బాబు వస్తున్నానని చెప్పి ధర్మేంద్ర తన డబ్బును దాచిన ప్లేస్కి వెళ్ళి అక్కడి నుండి ₹1 కోటి తీసుకుని అభి పెట్టిన ప్లేస్కి బయలుదేరుతాడు. ఇంకా విక్రమ్, వైష్ణవి, విరాస్ ముగ్గురు కూడా కొంచెం సేపు వర్క్ హడావిడిలో పడిపోతారు. తర్వాత ముగ్గురు క్యాబిన్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. వసు ప్రియా వాళ్ళతో కొంచెం సేపు ఉన్న తర్వాత ఇంకా విరాస్ దగ్గరికి రావాలని విరాస్ వాళ్ళ చాంబర్ దగ్గరికి రాగానే వైష్ణవి యొక్క మాట విని తన అడుగు అక్కడే ఆగిపోతుంది. వైష్ణవి విరాస్ వైపు చూస్తూ, ఈరోజు నీ మనసులో మాట వసుధారికి చెప్తానని నాకు మాటిచ్చావు విరాస్, ఇంకా లేట్ చేయకు, వసుకి నీ మనసులో మాట చెప్తున్నావు కదా అని అనగానే విరాస్ చిన్నగా నవ్వి, చెప్పాను కదా వైషు, నేను కూడా ఇంకా లేట్ చేయకూడదని అనుకుంటున్నాను. ఈరోజు ఈవినింగ్ వసుకి నా మనసులో మాట చెప్పబోతున్నాను, అలాగే ఇంకొక సర్ప్రైజ్ కూడా ఉంది తనకి అని అనగానే ఆ సర్ప్రైజ్ ఏంటో నాకు తెలుసులే అని వైష్ణవి చిన్నగా నవ్వుతుంది. వీళ్ళిద్దరూ మాటలు వింటున్న వసుధారికి మనసులోనే చాలా హ్యాపీగా అనిపిస్తుంటే నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు విరాజ్ సార్ తన మనసులో మాట నాకు చెప్పబోతున్నారు, I'm so happy అని మనసులో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. వసు లోపలికి వెళ్దామని అనుకునేలోగా విరాస్ వైష్ణవితో మాట్లాడిన మాటకి వసు విరాస్ వైపు అర్థం కాక చూస్తుంది. ఏంటి విరాస్ మళ్ళీ ఎందుకు ఇలా డల్ అయ్యావు అని వైష్ణవి అంటుంటే, వసుకి నా గతం గురించి చెప్పకుండా తనని పెళ్లి చేసుకోవడం కరెక్టేనా వైషు అని విరాస్ అనగానే వైష్ణవి విరాస్ చేతుల్ని పట్టుకుని, చెప్పాను కదా విరాస్, నీ గతం అనేది అదొక చేదు జ్ఞాపకం, నువ్వు ఇంకా దానిని పట్టుకుని ఉండడం ఎందుకు? వసు తప్పకుండా నిన్ను యాక్సెప్ట్ చేస్తుంది, అసలు తనకి నీ గతంతో సంబంధం లేదు. ఒకప్పుడు నువ్వు వేరు, ఇప్పుడు నువ్వు వేరు. అయినా నీలాంటి వాడిని ఎవరు కాదనుకుంటారో చెప్పు. నీ ప్రేమ పొందడం నిజంగా వసు చేసుకున్న అదృష్టం. ఆ విషయం తనకు కూడా తెలుసు. ఇంక నువ్వు ఎటువంటి భయాలు పెట్టుకోకుండా వసుకి నీ మనసులో మాట చెప్పు, సరేనా అని అనగానే విరాజ్ ఓకే అని చెప్తాడు. వసుకి విరాజ్ మాటలు చాలా బాధని కలిగిస్తాయి. పాపం విజ్జు నాకు తన గతం తెలియదు అని అనుకుని అనవసరంగా బాధపడుతున్నారు. మీరు నాకు సర్ప్రైజ్ ఇవ్వాలని అనుకుంటున్నారు కదా విరాజ్ సార్, నేను కూడా మీకు సర్ప్రైజ్ ఇస్తాను. అదేంటో తెలుసా? మీ గతం నాకు ఎప్పుడో తెలిసింది అని, నేను మీ గతాన్ని మిమ్మల్ని ఎప్పుడో యాక్సెప్ట్ చేశానని మీకు చెప్పాలి. ఈరోజు మీరు మీ మనసులో మాట నాకు చెప్పినప్పుడే నాకు కూడా గతం తెలిసింది అని చెప్పి మీకు కూడా నేను సర్ప్రైజ్ ఇస్తాను అని చిన్నగా నవ్వుకుంటుండగా ఇంతలో తన ఫోన్ వైబ్రేట్ అవ్వడం వలన తన చేతిలోన ఫోన్ తీసి స్క్రీన్పై కనిపిస్తున్న అభి నెంబర్ చూడగానే వసుకి ఏమీ అర్థం కాక ఇదేంటి ఈ టైంలో ఈ అభి గారు ఎందుకు కాల్ చేస్తున్నారు అని అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. మరి అభిరామ్ వసుకి ఎందుకు కాల్ చేశాడు? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందే చెప్తున్నాను, వసు విరాస్ ఏమి విడిపోరు. వసు విరాస్కి దూరంగా ఉండాలని అనుకున్న విరాస్ వసుకి దూరంగా ఉండడు. మీరేమీ కంగారు పడకండి. చాలామంది కామెంట్స్ పెడుతున్నారు వసుని విరాస్ని విడదీస్తున్నారు, విరాజ్ మళ్ళీ సాడ్గా ఫీల్ అవుతాడు అని. సో ఎవరు వరి అవ్వకండి.